హలో అందరికీ. మేము హోటల్ పెట్టుకున్న తర్వాత మా ఇల్లంతా గందరగోళంగా చిందరబందరగా అయిపోయింది. చూడండి ఎన్ని సామాన్లు, ఈ సామాన్లు అన్నీ చూస్తా అంటే నాకు అన్నం కూడా తినబుద్ధి కావడంలా. ఇవన్నీ వేరే చోటికి షిఫ్ట్ చేసేంత వరకు ఇంతే అనమాట. ఇంట్లో అంతా గందరగోళంగా ఉంటుంది, కిచెన్లో అంతా. అందుకనేసి నీట్గా సర్దేసుకుందాం ఒక చోట, అన్నీ కనపడకోకుండా అని ఈరోజు అయితే పెట్టుకున్నాను పని. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు 3 డేస్ చేయలేదన్నా కదా, ఆ రోజు అయితే సర్దుకుంటా ఉన్నానండి. చాలా చిన్నదనమాట కిచెను, అందుకు పెద్ద పెద్ద సెలవులు అవి ఉన్నాయి కదా, అవన్నీ సరిపోలేదు నాకు. అందుకనేసి ఈ ర్యాక్స్లో నేను డైలీ వాడుతూ ఉంటా కదా, వాటిని అన్నింటినీ తీసేసాను బయటికి. ఇలా ఆయిల్స్ అన్నీ ఒక సైడు, తర్వాత నైఫ్స్ అవన్నీ ఒక సైడ్ అలా పెట్టుకుంటున్నా. కొన్ని రోజులు ఇక్కడ పెట్టుకొని తర్వాత షాప్లోకి అయితే షిఫ్ట్ చేద్దాం అనుకున్నాం ఈ సామాన్లన్నీ. అక్కడే మాస్టర్ అక్కడే వంట చేసేలాగా. ఒక బిజినెస్ పెట్టుకున్న వెంటనే పక్కన 2-3 హౌసెస్ తీసుకొని పెట్టడము అంత ఖర్చు ఎందుకనేసి ఇంట్లో పెట్టేసుకున్నాం అనమాట, ఇక్కడే చేసేలాగా వంటలు. నిజంగా ఎంత గందరగోళంగా అయిపోయిందంటే నేను సర్దుకోలేదు, అప్పుడప్పుడు సామాన్ అంతా తీసుకొని వచ్చాము షాప్ దగ్గర నుంచి, అంత గందరగోళంగా అయిపోయింది. నాకైతే కిచెన్ చూస్తా అంటేనే అసలు గలీజ్గా అనిపిస్తూ ఉండింది. 3 డేస్ గ్యాప్ దొరికింది కదా, నీట్గా సర్దేసుకుందామని ఈరోజు మొత్తం తీసేసా ర్యాక్లో నుంచి. నేను వాడుతూ ఉంటా కదా డైలీ, వాటన్నిటిని వాడను అసలు ఇంకా నేను. ఎందుకంటే మాస్టర్ చేస్తారు కదా భోజనాలు అవన్నీ కూడా, భోజనాలు టిఫిన్స్ అవన్నీ కూడా ఇంకా అక్కడి నుంచే వస్తాయి, హోటల్ నుంచే. ఇంకా నేనేం చేయను ఇంట్లో, అందుకనేసి ఇంట్లోటి మొత్తం చిన్న చిన్న సామాన్లు అవన్నీ తీసేస్తున్నాను. తీసేసి మొత్తం పైన పెట్టేద్దాం అనుకున్నా, అందుకనేసి మొత్తం బయటికి తీసానండి. చూడండి ఎన్ని డబ్బాలు ఉన్నాయో. ఈ డబ్బాల కోసం రోజు కొట్టుకొని వస్తూ ఉంటా ఈ ర్యాక్లో పడి. ఎందుకంటే మా బాబుకి స్నాక్స్ పెట్టాలి కదా, అప్పుడు ఒకదానికి మూత దొరికితే డబ్బా దొరకదు, డబ్బా దొరికితే మూత దొరకదు. ఈ ర్యాక్లో మొత్తం క్లీన్ చేస్తే అంత చెత్త వచ్చింది. తర్వాత ఇవి చూపిస్తా చూడండి. ఈ ర్యాక్స్లో అయితే ఎంత నీట్గా సర్దుకుని ఉంటానో నేను. ఈ వీటన్నిటిని వాడను అసలు. మా బాబు ఒకదానికి గ్లాస్ పగిలిపోయింది. అప్పటి నుంచి వాటన్నిటిని గెలికి గెలికి ఇంత గలీజ్గా చేసి పెట్టిండు. దీనికి గ్లాస్ డోర్ వేపియాలి. గ్లాస్ డోర్ వేపిద్దామా లేకపోతే ఏదైనా ఫైబర్లో అట్లా వేపిద్దామా, అదైతే ప్రాబ్లం లేకుండా ఉంటుంది కదా అనుకుంటా ఇంక అట్లే వదిలేసామన్నమాట, వేపిలేదు. వీటన్నిటిని అయితే చకచక నీట్గా సర్దేస్తా చూడండి. చిన్న కిచెన్లో అయినా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకున్నామంటే ఈజీగా సర్దేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కొంచెం సామాన్ తక్కువ ఉండేదానికే చూసుకుంటా, కానీ ఈసారి ఏం చేసుకున్నా ఎక్కువే ఉన్నాయి సామాన్లు. హోటల్వి ఇక్కడివి అన్నీ కలిపి సర్దుకుంటా ఉంటే కూడా వచ్చాడు మా బాబు. ఇలాంటి చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదా, ఖచ్చితంగా మూత ఉండి బాక్స్ బాగుంది అంటేనే ఈ ర్యాక్లో పెట్టేసుకుంటా ఉన్నా. దేనికైనా టక్కును వాడుకోవడానికి ఇక్కడికి వచ్చి తీసేసుకోవచ్చు. మూతలు లేనివి, డబ్బాలు పగిలిపోయినవి మొత్తం పడేసానండి ఈరోజైతే. ఇలా కావాల్సిన బాక్సులన్నీ బాగా రెడీగా నీట్గా ఉండేటివన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా చూడండి. తర్వాత వచ్చేసి ఈ ర్యాక్ని అయితే సర్దుదాం అనుకున్నా. ఇక్కడ మొత్తం గాజు సామాన్లు ఉంటాయి కదా, అవైతే సెట్లు సెట్లు పెట్టుకొని ఉన్నానండి. లాస్ట్కి ఒక్కొక్క సెట్లో ఒక్కొక్కటి మిగిలింది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు జ్యూస్లు అలా ఇస్తాం కదా, జ్యూసుల కోసమని గ్లాసులన్నీ తీస్తానమాట. తీసి జ్యూస్ ఇస్తా కదా వాళ్ళకి, అక్కడ పెడితే మా వాడు వచ్చి సారికి ఒకటి పగలగొట్టి పగలగొట్టి అన్నీ అయిపోయినాయి. లాస్ట్కి ఒక్కొక్కటి మిగిలింది.
ఈ ఒక్కదాన్ని ఏం చేయాలో అర్థం కాక పైన పెట్టేసిన వాడకుండా. ఒక్కో గ్లాస్ 6-6 కూడా కాదండి, 12 12 ఉన్నాయి నా దగ్గర. అన్నీ పగిలిపోయినాయి. లాస్ట్కి 2 మిగిలినాయి. అందుకే ఎవరైనా వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే చిన్న చిన్న బాటిల్స్ తెస్తాను, బాటిల్సే ఇస్తాను జ్యూసు. నాకు టీ కప్స్ అంటే చాలా ఇష్టం. వెరైటీ వెరైటీ కప్స్లో టీ తాగాలని, కాఫీ తాగాలని చాలా ఇష్టం. అందుకే నా దగ్గర చాలా వరకు కప్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. కింద చిన్న చిన్న కప్స్ ఉన్నాయి కదా, కలర్లు కలర్లు, అవి అంటే ఇంకా భలే ఇష్టం అండి. చాలా క్యూట్ ఉంటాయి అవి. కానీ మన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఆ దాంట్లో ఇచ్చామంటే కాఫీ అట్లాగా ఎంత పిసినారది అనుకుంటారు. ఈ చిన్న చిన్న రంగురంగుల కప్పులన్నీ చాలా ఉన్నాయండి, అవి కూడా నా దగ్గర. ఇట్లా అందుబాటులో ఉండడం వల్ల, ఈ గ్లాస్ డోర్ లేకపోవడం వల్ల మా బాబు అన్ని పగలగొడతా వచ్చినాడు. కొంచెం పగిలిపోయాయంటే నేను పడేస్తా ఉన్నా అప్పుడు. అందుకే ఈసారి ఇలాంటి చిన్న చిన్న వస్తువులన్నీ పైన పెట్టేస్తా ఉన్నా. తర్వాత ఈ ర్యాక్లో చూడండి చిన్న కప్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. పికాక్ టైప్ ఉంటాయి అన్నమాట ఇవి. చాలా చిన్న క్యూట్గా వస్తుంది అనమాట. దానికి స్పూన్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా 2-3 అయితే పగిలిపోయినాయి. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఎవరైనా ఏదైనా ఫంక్షన్ ఉందంటే రిటర్న్ గిఫ్ట్ లాగా ఇలాంటివి సిల్వర్ కలర్వే ఇస్తూ ఉన్నారు. అలా వచ్చినవే ఇవి. ఇప్పుడైతే బ్యాగ్స్ ఇస్తూ ఉన్నారు ఎక్కువ. ఇవైతే నేను వాడను కదా, అందుకనేసి కలర్ ఏం పోలేదు, అందుకనే అన్ని బ్యాక్ సైడ్ పెట్టేస్తా ఉన్నా. ఈ చిన్న చిన్ని ప్లేట్లు ఏవైనా స్వీట్లు అవి పెట్టడానికి ఎవరైనా వస్తే అని తీసుకున్నా. ఎన్ని పగిలిపోయాయో అవి అయితే. నా దగ్గర అయితే గిన్నెలని అలాంటివన్నీ ఎక్కువ ఉండవండి, చాలా తక్కువే ఉంటాయి. నార్మల్గా ఎక్కువ పెద్ద ఎక్కువ ఎక్కువ సామాన్ పెట్టేసుకుంటా ఉంటారు. పైన అటవల నిండా ఉంటాయి కొందరి దగ్గర అయితే గిన్నెలు. నా దగ్గర అయితే అస్సలు ఉండవండి. ఇవి చూడండి చిన్న చిన్న కప్స్ అనమాట. ఇవి గాజు సీసాలు చాలా బాగుంటాయి. పగిలిపోతాయి అనేసి వాడితే నేను ఏవి వాడను, అన్నీ లోపల పెట్టేస్తా. వీటిలో తిరువాత గింజలు అలాంటివన్నీ వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి కుంకుమ భరణ లాగా అండి, చిన్నవి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్ లాగా వచ్చినటివే, కుంకుమ పసుపు పెట్టి ఇచ్చారు. ఇవి చూడండి చిన్న కప్స్, చాలా క్యూట్గా ఉంటాయి గాజువి. ఇది మనమే రెడీ చేసామన్నమాట. పగిలిపోయింటే ప్లేట్ ఈ విధంగా రెడీ చేసుకున్నా, జస్ట్ షోకి అట్లా పెట్టేసుకున్నా. తర్వాత ఇలాంటి కప్స్ అయితే నా దగ్గర చాలా ఉంటాయండి, రెడ్వి. కాఫీ పొడి మిల్క్ అన్నీ వేస్తే బటన్ నొక్కితే అదే మొత్తం మిక్స్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది కప్పు. ఇలా మొత్తం అన్ని సామాన్ని ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నా. ఇవి వచ్చేసి జెల్లీస్ చేసుకుంటాం కదా, అది హార్ట్ షేప్లో అలా వస్తాయి అనమాట దాంట్లో వేస్తే. ఇదైతే మామూలుగా డైనింగ్ టేబుల్ పైన అలా పెట్టుకునేది. కానీ ఒక్క సామాను కూడా ఇంట్లో హాల్లో అయితే ఉండదు, మొత్తం అటవల పైనే పెట్టేసాము మా బాబు వల్ల. టీపై దగ్గర నుంచి అన్నీ తీసేసామండి, ఏవి లేకోకుండా. చిన్న లీఫ్ లాగా ఉండే ప్లేట్స్ ఇవి, దేవునికి ప్రసాదం అలా పెట్టుకోవడానికి తీసుకున్నాను ఎప్పుడో నేను. ఈ క్యారీలు అయితే ఎన్ని ఉన్నాయో నా దగ్గర. ఇవి వచ్చేసి అన్నీ రిటర్న్ గిఫ్ట్ లాగా వచ్చినటివే. మా బాబు స్కూల్కి పనికి వస్తాయి కదా అని ఉంచేసుకున్నాను అనమాట అట్లే. ఇవి కాఫీ పొడులకు అందుకు వస్తాయి కదా చిన్న చిన్న బాటిల్స్, ఇవైతే ఇట్లా పెట్టేసుకుంటా. ఏవైనా పికిల్స్ అలా వేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి ఫిల్టర్ కప్ అండి. మనం టీ చేసుకున్నప్పుడు ఇందులో వేస్తే ఫిల్టర్ అవుతుంది అది. నేనైతే సూప్స్కి వాటికి వాడుతూ ఉంటా ఎక్కువ. తర్వాత ఈ స్పూన్స్ వచ్చేసి గోల్డెన్ స్పూన్తో ఎట్లా తినలేము కదా అనే గోల్డ్ కలర్లో స్పూన్లు ఉండాలని తీసుకున్నా. ఈ స్పూన్స్ అయితే ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి క్వాలిటీ, అస్సలు కలర్ అయితే షేడ్ అవ్వలేదు. మొత్తానికి ర్యాక్స్లో సర్దే ఐటమ్స్ అయితే అయిపోయినాయి. ఇంకా కింద చూడండి ఎంత రోతగా ఉందో, ఇవంతా కూడా సర్దేయాలి ఇప్పుడు.
ఈ డబ్బాలకి మూతలు ఎక్కడ ఉన్నాయో వెతుక్కోవడానికి సగం టైం అయిపోతుంది. అందుకే మూతలు ఉన్న డబ్బాలు మాత్రమే తీసి పక్కన పెట్టేసుకుంటా ఉన్నా. ఇట్లా చూడండి, డబ్బా దొరుకుతుంది, మూత దొరకడానికి గంటల తరబడి వెతకాలి. నాకొద్దు వాడను అనుకున్న సామాన్లన్నీ ఈ విధంగా బుట్టలో పెట్టేసి పైన పెట్టేసుకుంటా ఉన్నా. ఖాళీగా ఉండి ఎక్కువ స్థలం ఉంటే నాకు చాలా ఇష్టం. ఇంట్లో ఎక్కువ సామాన్ ఉండి గందరగోళంగా ఉంటే అస్సలు నచ్చదు. అందుకే ఇవన్నీ తీసేసానండి. మొత్తం ఏ సామాన్లు నాకు కంటపడకోకుండా మొత్తం పైకి ఎక్కిచ్చేసా అటవల నిండా. మనకు కావాల్సినవి మాత్రమే ఉంచుకుంటే మనకి చిన్న కిచెన్ అయినా కొంచెం పెద్దగా కనపడుతుంది, మనకు కావాల్సినట్టు అందంగా పెట్టుకోవచ్చు. పైన పెడితే డస్ట్ పడుతుంది కదా, అందుకనేసి కొన్నిటికి కవర్ అయితే కట్టేశాను. అన్నిటికీ కవర్లు కట్టడానికి ఒకసారి దొరకవు, వచ్చినప్పుడు కట్టుకుంటా ఉండాలి కవర్స్. ఈ మిక్సీ దగ్గర చూడండి ఎన్ని సామాన్లు వచ్చాయో. నేనైతే ఆ రెండు సామాన్లు మాత్రమే పెడతా. ఈ స్పూన్లకు ఒక డబ్బా, తర్వాత వచ్చేసి పక్కన టానిక్స్ అవన్నీ పెట్టుకోవడానికి ఒక డబ్బా, ఇవన్నీ వచ్చేసాయి. అలా మొత్తం అవన్నీ సర్దేశాను, మొత్తం ర్యాక్స్లలో పెట్టేశాను గిన్నెలన్నీ. తర్వాత ఇక్కడ వచ్చేసి సంచిలో బియ్యం ఉన్నాయి కదా, ఈ సంచిలో బియ్యం ఉంటే సారికి తీసి పడేస్తా ఉన్నారు మా బాబు, అందుకనేసి పెద్ద డబ్బా దించాను పైనుంచి, ఈ డబ్బాలో పోసి పెడదామని. కొంచెం చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది కదా పెట్టేసుకుంటే అని ఇట్లా డబ్బాలో పోసి పెట్టుకున్నా. ఒక దాంట్లో అయితే రైస్ బాక్స్ అని రాసి పెట్టా కదా, అది వచ్చేసి మామూలుగా అట్ట ముక్కతో చేశానండి. దాంట్లో వచ్చేసి స్టోర్ బియ్యం పోసి పెడతాను అనమాట. ఈ గిన్నెలన్నీ సర్దడం అయిపోయిన తర్వాత ఇంక ఈ పోపు దినుసులు ఉంటాయి కదా మొత్తం, అవన్నీ కూడా గలీజ్ గలీజ్గా అయిపోయినాయి, అందుకనేసి వాటిని కూడా సర్దేస్తూ ఉన్నా. ఇవన్నీ అయితే రోజు వాడుతూ ఉంటాం కదా, వీటిల్లో కొన్ని అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి, ఏవి ఉన్నాయి ఏవి అయిపోయినాయి అన్నీ చూసుకొని ప్యాకెట్స్లో ఉన్నవన్నీ డబ్బాలలో అయితే పోసుకొని నీట్గా రెడీ చేసి పెట్టుకున్నా. ఒక్కసారి ఇలా అందుబాటులో పెట్టుకొని అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది, ఎంత పనైనా చిటికెలో అయిపోతుంది. మెయిన్ ఎంత వర్క్ చేసినా కూడా నీట్గా ఉండాలి, అంత గందరగోళంగా సామాన్లన్నీ ఎక్కువ ఉన్నట్లుగా అట్లా ఉంటే అస్సలు నచ్చదు. ఈ బండను కూడా కొంచెం సర్ఫేసి నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత క్లాత్ వేసి నీట్గా తుడిచేసుకుంటున్నా. ఇంత సామాన్ చూసి ఎక్కడ బొద్దింకలు వస్తాయో అని భయం వేస్తా ఉన్నింది నాకు. ఒక 2-3 డేస్ అయినా కూడా ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కూడా హెవీ హెవీగా కనపడేటివి సామాన్లు, అందుకే నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి సర్దుకున్నామంటే ఓపికగా టైం పెట్టుకొని ఎంత పనైనా ఎంత హోటల్కి చేసుకున్నా కూడా నీట్గా ఉంటుందండి. తర్వాత గిన్నెలన్నీ ఈ విధంగా కడిగేస్తా ఉన్నా.
అన్నీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కింద కూడా ఊడ్చేసి మొత్తం నీట్గా తుడిచేసుకుంటున్నానండి. ఇప్పుడు నాకైతే కింద ఏ వస్తువు అడ్డం లేదు. అలాగే గిన్నెలు కూడా కావాల్సినవి మాత్రమే ఉంచుకున్నాను. నేను వంట ఎలాగో ఇంట్లో చేయట్లేదు కాబట్టి నీకు వంట సామాన్లు ఏవీ లేకోకుండా అన్నీ పైకి ఎక్కిచ్చేసా అటవ పైకి. ఓన్లీ హోటల్కి కావాల్సిన ఐటమ్స్ మాత్రమే ఉంచేసాను, గిన్నెలు కానీ సెరవలు కానీ అన్నీ కూడా. నా చిన్ని కిచెన్ని ఈ విధంగా సర్దేసుకున్నాను నీట్గా. లాస్ట్ అయితే చాలా బాగా వచ్చింది నీట్గా మొత్తం. కొంచెం కష్టమైన మనకి ఇష్టమైన దాన్ని చేసుకున్నామంటే కొంచెం తృప్తిగా ఉంటుంది. అలాగే నాకు ఈరోజు అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత. ఎంత చెత్త నిందో, ఎన్ని సామాన్లు పడేసానో నేనైతే ప్లాస్టిక్వి.
అంటే అస్సలు పనికి రాకుండా మొత్తం ఇరిగిపోయి అట్లా ఉంటాయి కదా, వాటన్నిటిని అయితే పడేశాను. కొంచెం చిన్న కిచెన్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ పనులు చేయాలి కిచెన్లో అన్నప్పుడు ఇలా సర్దుకున్నామంటే అన్నీ ఆర్గనైజ్గా ఉంటాయి, అలాగే చూడ్డానికి కూడా బాగుంటుంది. నేను బియ్యం పోసి బియ్యం డబ్బా లోపల అయితే తుడిచేసా కానీ పైన మాత్రం తుడచలేదు. చూడండి ఎంత గలీజ్గా ఉందో, మొత్తం పైన పెట్టేసా కదా అటో పైన ఈ విధంగా బంకలాగా పట్టేసింది. మనం టక్కున అప్పటికప్పుడు తుడిచేయాలి అనుకుంటే కూడా ఈ విధంగా కవర్ని కానీ లేకపోతే ఏదైనా క్లాత్ని కానీ కొంచెం లెమన్ వాటర్లో అద్దేసి తుడుచుకున్నామంటే నీట్గా పోతుంది. చూడండి ఎంత బంక పట్టింది కూడా ఎంత నీట్గా పోయిందో. జస్ట్ నేనేం ప్రెజర్ కూడా పెట్టలేదండి, చాలా సింపుల్గా అనేసాను, ఈజీగా పోతుంది. ఒకసారి ట్రై చేయండి లెమన్ వాటర్తో. ఇలా మొత్తం చకచకా కిచెన్ అంతా సర్దేసుకున్నా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. చూడండి ఇప్పుడైతే నా కిచెన్ చాలా నీట్గా చాలా స్పేసియస్గా ఎంత బాగుందో. ఇలా ఉంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. చాలామంది లేడీస్కి ఇట్లా ఉంటే కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది, ఎంత పనైనా తొందరగా అయిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. ఇట్లా నీట్గా చేసుకున్నామంటే నాకైతే ఇట్లా ఉంది అంటే ఎంత వంట చేసినా ఇంట్లో ఎంత పని చేసినా కూడా చాలా ప్రశాంతంగా తినబుద్ధి అవుతుంది మళ్ళీ నాకు. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.